హలో.
హలో, ఎవరు?
నా పేరు గోపి అయ్యా.
హలో,
హలో, నా పేరు గోపి.
ఎవరు మీరు?
ఎవరో ఒక అతన్ని మీరు బెదిరిస్తున్నారట, దేనికది? ఏదో మండపం దగ్గర మైక్ పెడితే గొడవ, పాస్టర్ గొడవ చేశాట.
ఎవరు బెదిరించారు? ఎవరు గొడవ చేసారు?
పెళ్లి చేస్తే మీరు ఇంతకీ మీరు క్రైస్తవులా హిందువులా?
నేను హిందువులం.
హిందువులా? జై శ్రీరామ్ అండి ఒకసారి.
ఎందుకు?
నువ్వు హిందువు అన్నావు కదా, జై శ్రీరామ్ అను.
నాకు అనాలనిపించినప్పుడు అంటానా?
అదేంటయ్యా నువ్వు క్రిస్టియన్ కాదు హిందువు అన్నావు, జై శ్రీరామ్ అంటానికి నీకు బాధ ఏంటి? నువ్వు జై శ్రీరామ్ అంటానికి బాధ ఏంటి నీకు?
నేను అంటాను చెప్తలేదు. నీకెందుకన్నా?
జై హనుమాన్ అను ముందర.
నీకెందుకు అంటున్నా చెప్పన్నా?
అరే నాకెందుకేందయ్యా స్వామి జై హనుమాన్ అని ముందర. నువ్వు భారతదేశంలో పుట్టినవా?
నేను భారతదేశంలో పుట్టినా.
మరి పుట్టినప్పుడు రాముణ్ణి హనుమంతుడు నువ్వు దేవుడికి అంగీకరించిన బాధ ఏంటి నీకు?
నేను అంటానా? నాకు ఇష్టం, నాకు ఇష్టపూర్తి ఉన్నప్పుడు నేను అంటా.
ఎప్పుడంటావు? అరే నువ్వు ఎప్పుడంటావు చెప్పాయా, నువ్వు ఎప్పుడంటావు అప్పుడు ఫోన్ చేస్తాను చెప్పు. నువ్వు క్రిస్టియన్ ముసుగులో ఉండి హిందూ అని చెప్పుకుంటూ సిగ్గు శరం లేకుండా బతుకుతున్నావు నువ్వు, అర్థమైందా?
నేను ఫోన్ చేస్తలేనా నేను అన్నప్పుడు? ఏంది ఇప్పుడు చెప్పన్నా, ఏంది అన్నావు?
నువ్వు హిందూ క్రిస్టియన్ అయి ఉండి హిందూ అని చెప్పుకొని సిగ్గు శరం లేకుండా తిరుగుతున్నావు అంటున్నాను నేను.
నేను క్రిస్టియన్నా.
మరి జై శ్రీరామ్ అని క్రిస్టియన్ కాకపోతే
నాకు మనస్ఫూర్తి ఉన్నప్పుడు నేను అనుకుంటానా, నేను క్రిస్టియన్ అయితే ఉంది, హిందూ అయితే ఉంది, ముస్లిం అయితే ఉంది.
నీకు మూడు వస్తుందా? దేవుణ్ణి తలుచుకోవడానికి కూడా నీకు మూడు రావాలా? దేవుణ్ణి తలుచుకోవడానికి నీకు మూడు రావాలా?
నాకు మంచిగా ఉండాలన్నా. నేను ఎప్పుడు పడితే అప్పుడు అన్నాను.
యేసు లంజా కొడుకు అని పోని, మేరీ లంజను,
ఏంది?
యేసు లంజా కొడుకు మేరీ లంజాను
నేనెందుకంట?
ఎందుకనో మరి? పాస్టర్కి నువ్వు వత్తాసు వచ్చినావు కదా, పాస్టర్ బాధపడుతున్నాడు, ఆ పాస్టర్కి చాలా మంది ఫోన్లు చేసి కేసు పెడితే పెట్టు, ఇది నా నెంబరు, నువ్వు తీసుకెళ్ళేవాడికి ఎత్త పోయి.
నేను
హైందవ సంఘాల ఐక్య వేదిక నేను ఇక్కడ, నా వెనక 250 సంఘాలు ఉన్నాయి. ఏ ఊళ్ళో కావాలంటే ఆ ఊళ్ళో జనాలు వస్తారు నీకు.
ఎవరన్నా మీది?
నాది హైదరాబాదు,
ఏం పేరన్నా?
నా పేరు గోపి.
ఆహా,
కాదయా నువ్వు హిందువా క్రిస్టియనా? నువ్వు ఫస్ట్ నువ్వు స్టేట్మెంట్ ఇచ్చుకోకుండా నువ్వు పాస్టర్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
కాదు, నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసినావన్నా?
ఇప్పుడు మేము మా ఇష్టం వచ్చిన దగ్గర మైక్ పెట్టి హిందూ దేశం ఇది, మేము ఇష్టం వచ్చిన గణేష్ సమర్చన చేసుకుంటాం, శ్రీరామనవమి చేసుకుంటాం. వాడెవడు అసలు క్రైస్తవుడెవడు మా భారతదేశంలో మేము పెట్టుకోవడానికి అడగటానికి వాడెవడు?
అది కాదన్నా, ఇప్పుడు నీవెందుకు నాకు ఫోన్ చేసినావు?
నువ్వు ఇతనికి ఫోన్ చేసినావు కదా, వేరే అతనికి ఫోన్ చేసి నేను హిందువుని, మా పాస్టర్ గారిని అందరూ అంటున్నారట, మేమే మండపం దగ్గర ఉన్నాం నువ్వు చెప్పావంట కదా.
నేనేం చెప్పినా? మా వినాయకుని కాడ మేము, అవును,
మీ వినాయకుడా జై గణేష్ మహారాజ్ కి జై అను.
నేను అంటానా, నేను అననీకే నాకు తెలియదు కానీ.
గుద్ద మీదంతా లంజా కొడక అబద్ధం చెప్పాడు. గుద్ద మీదంతా అందరిలాగా కాదు నేను.
ఆ,
ఎర్రి పూకు నా కొడక, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
సరిగా మాట్లాడన్నా, కొంచెం సరిగా మాట్లాడు.
క్రైస్తవుడు జై గణేష్ మహారాజ్ ఫస్ట్ నువ్వు జై అంటే నువ్వు హిందువు అని నేను ఒప్పుకుంటా.
ఆ,
జై గణేష్ మహారాజ్ కి జై. నువ్వు
నేను ఎవరు, నేను ఎవరు తెలియంది నిన్నెందుకు, నువ్వే నీతోటి నేనెందుకంట?
కాదయా, నువ్వు ఎందుకన్నా దేవుడి పేరు చెప్పడం నీకు నొప్పేంటి?
నువ్వు నాకు ఫోన్ చేయనీకే నీవెవరు? ఆ,
నువ్వు అందరికి ఫోన్లు చేసి నేను హిందువుని పాస్టర్కి ఫోన్లు చేస్తున్నా.
నేను ఎవరికి ఫోన్ చేసి నోరు మాట్లాడాలి.
ఏ ఇనవే, ఫస్ట్ ఇనవే నువ్వా రిపు. కానీ నువ్వు పాస్టర్కి అందరూ పాస్టర్లకు ఫోన్లు చేస్తున్నారు అని అందరిని బెదిరిస్తున్నట్టుగా నువ్వు.
నేను బెదిరిస్తున్నా? అవునా?
కాదయా, ఇప్పుడు ఒక మాట, ఆ పాస్టర్ గాడు వచ్చి మేము గణేష్ మేము పెట్టుకుంటే బొమ్మ పెట్టుకుంటే అబ్జెక్షన్ చెప్పాడు.
ఆ,
ఆడి తరఫున నేను హిందువుని అని చెప్పి నువ్వు అందరికి ఫోన్లు చేస్తున్నావుటగా.
ఆ. ఆయన వచ్చి మమ్మల్ని అడిగిండు. మీరు అంటున్నాను
కాదయా, ఎవడు అడిగాడు నిన్ను? నిన్ను ఎవడు అడిగాడు?
చెప్పేది వింటావా కొంచెం? నేను చెప్పినావు కదా ఇప్పుడు.
అరే నువ్వు వాడు ఎవడు చెప్పా, నిన్ను అడిగినాడు ఎవడు? పాస్టర్ అడిగాడా? వాడి లైన్లో కలుపు.
నేను చెప్పేది విన్నాక నువ్వు మాట్లాడుకో.
నువ్వు ఎన్నో ఫస్ట్ పాస్టర్ని కలిపోయా, నువ్వు ఎన్ని కాదు ఫస్ట్ పాస్టర్ని కలుపు, లైన్లో కలుపు. నీకేం చెప్పాడో మాట్లాడదు తేలుద్దాం.
పాస్టర్ లైన్ లో కాదు, ఇంటి పక్కనే ఉంటాడు ఆయన.
ఏమంటాడు?
ఇంటి పక్కనే ఉంటాడు, లైన్ లో కలపనీకే.
కలుపాడి గాని కలుపు ముందర, నువ్వు వాడికి ఫోన్ ముందర పోయి ఫోన్ వాడికి.
అన్న నేను చెప్పేది వింటావా వినవా?
కాదయ్యా, మేము గణేష్ పెట్టుకుంటామయ్యా, గుద్దబాల సౌండ్ పెడతాం, పీకేవాడిని పీకమని చెప్పు.
నీ ఇష్టం మాట్లాడతావా? నువ్వు చెప్పేది వింటావా వినవా?
ఎందుకు వినాలయ్యా? నువ్వు జై శ్రీరామ్ అని కానీ గణేష్ మహారాజ్కి జై అంటే నువ్వు చెప్పేది నేనంట.
ఆ, లేకపోతే వినవు.
నువ్వు క్రైస్తవుడు, నువ్వు
నేను క్రైస్తవుని.
క్రైస్తవుడే కదా.
అంతేనా నీది? అంటే నేను ఏ మతస్థుడు అని నీకు తెలియదు.
మేరీ లంజా అని పోనీ సరే, నీకు ఇగో హిందూ దేవుడు పలకడం ఇష్టం లేదు, మేరీ లంజా యేసు లంజా కొడుకు నేను సంతోషిస్తాను అదన్నా.
నేను ఎందుకంటాను అట్లా?
ఇప్పుడు అయితే ఒక మాట చెబుతా నేను. ఇప్పుడు లంజా అనాలంటే మొగుడుతో మాత్రం కడుపు చేయించుకుంటే అని పతివ్రత అంటారు, పక్కనోడితో చేయించుకునే దాన్ని లంజా అంటారు.
ఆ, ఆ.
అవునా కాదా నువ్వు చెప్పు? మొగుడు బతికుండగా పక్కనోడితో పోయి కడుపు చేయించుకొని వస్తే దాన్ని ఏమంటారు మన హిందూ సాంప్రదాయకం భారతీయ సాంప్రదాయం ప్రకారం?
అవి నాకెందుకు తెలుస్తాయి? నాకేం తెలుస్తాయి అవి? నీ అంతకు నీకు ఫోన్ చేసి నువ్వు ఒకటే వాగితే అయిపోతుంది.
కాదయా, అడిగిన దానికి చెప్పు నువ్వు.
చెప్పింది వినాలే కదా.
అరే తప్పించుకొని వెళ్ళకు ప్రతిదానికి ఎక్కడ తప్పించుకొని తప్పి నీ అత్యలివితేటలు వేరే వాళ్ళ దగ్గర చూపించు, నా దగ్గర చూపించకు నీ అత్యలివితేటలు. ఆ కాదయా, నీకు అత్యలివితేటలు బాగా ఉన్నా.
చూపిస్తా, ఎవరితో చూపారో వాళ్ళతో చూపిస్తా. చెప్పిన దగ్గర వింటావా?
ఏం తిన్నావు చిన్నప్పుడు?
ఏంది?
చిన్నప్పుడు ఏం తిన్నావు?
ఏదో తిన్నావు.
మరి అత్యలివితేటలు ఎందుకు ప్రదర్శిస్తున్నావు నువ్వు?
ఎవరు ఇప్పుడు నువ్వు చేస్తున్నావు అది? నువ్వు చేస్తున్నావా?
అత్యలివితేటలు నువ్వు అత్యలివితేటలు ఎందుకు ప్రదర్శిస్తున్నావయ్యా? నేను అడిగింది ఏంటి నిన్ను? మేము గణేష్ బొమ్మ పెట్టుకుంటే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, ఆ పాస్టర్ గడికి వచ్చిన గుద్ద నొప్పి ఏంటి?
ఆ.
ఈ రెండు పాయింట్లు నా ప్రశ్న. ఫస్ట్ సమాధానం చెప్పు.
నేనే పెట్టింది గణేష్, నువ్వు నన్నే అంటున్నావు ఏంది? పెట్టింది నేను గణేష్, నువ్వు నన్ను అంటున్నావు ఏంది?
మరి గణేష్ మహారాజ్కి జయను.
నేను అంటానా ఎప్పుడు పడితే అప్పుడు అంటారా?
ఎందుకు ఎప్పుడంటావు నువ్వు? ఎప్పుడంటావు చెప్పు పోనీ.
దా మా ఊరికి రా, నేను నీ ముందర అంటదా.
కాదు మైకులో మీ ఊరు రమ్మంటే ఏ ఊరు మీది?
మాది అంటే తెలియందే చేసినా నువ్వు.
తెలవకుండానే చేశా. అసలు నీ నెంబర్ ఇచ్చారు, అసలు నీ సంగతి ఏందో తేలుద్దామని చేశా నేను.
కొల్లాపూర్ చెప్తున్నా చూడు అన్న.
మీ ఊరు కాదు, నీ ఇంటి నట్టింటికి వచ్చి కూర్చుంటా నేను. నీ నట్టింటికి వచ్చి కూర్చుంటా, ఏం పీక్కుంటావు పీక్కో.
దాగో కొల్లాపూర్ మండలే అన్నా.
మీ ఊర్లో ఉన్న ఆ క్రిస్టియన్స్ మొత్తం రండి, నేను ఒక్కనే వస్తా, కూర్చొని చర్చ చేద్దాం. నేను బైబిల్ పట్టుకొని వస్తా, నువ్వు ఇంకెవరు నేను పట్టుకొని రా.
ఓ నా నేను చెప్పేది చెప్పేది నువ్వు చెప్పేది నాకు చేసుకో కానీ అడ్రస్ చెప్తారా?
ఇందా ఏం చేస్తారా మీరు? చంపుతారా పొడుస్తారా ఏమన్నా?
ఓనా అడ్రస్ చెప్తారా? నీ ముందర అంటారా?
ఏం పీకుతావా? ఏం పీకుతావు నువ్వంత పోటుగాడివే ఏమన్నా?
ఏం బిక్తామో చూపిస్తాం కానీ
ఈ అమ్మ దొంగ నా కొడకల్లారా, సిగ్గు శర. క్రిస్టియన్ అని గర్వంగా చెప్పుకుంటారా? మేము హిందూ అని గర్వంగా చెప్పుకొని తిరుగుతున్నాం మార్కెట్లో. నువ్వు గణేష్ మండపం పెట్టినప్పుడు గణేష్ మహారాజ్కి జై అంటే నీ నొప్పి గుద్ద నొప్పి ఏంటి?
నొప్పి ఏం లేదు కానీ నేను ఒక అడ్రస్ చెప్తారా?
కాదా నీ పెళ్ళాం ఏమన్నా అనద్దా? నీ పెళ్ళాం అనద్దన్నదా గణేష్ మహారాజ్కి జై అని నీ పెళ్ళాం అని అనద్దని చెప్పిందే, మేము అనద్దని చెప్పిందే?
నీకు అవన్నీ ఎందుకు చెప్పాను?
నాకెందుకు అందేమంటావేందయ్యా నువ్వు? నువ్వు హిందూ అన్నావు, హిందూ అన్నప్పుడు ఏ హిందూ అయినా ఏ హిందూ అయినా నిద్ర లేపడినా గణేష్ మహారాజ్కి జై అంటారు.
అంటే అన్నాన్ని రెస్పెక్ట్ ఇచ్చే కొద్దీ నువ్వు అని మాట్లాడతావా?
ఆ గణేశుడే నా దేవుడు, నేను దండం పెట్టుకున్నా గణేష్కి. నువ్వను ఆ మాట మరి.
నేను అంటానా, నేను అన్నికి నొప్పేం లేదు కానీ నేను నువ్వు ఉండి నన్ను క్రిస్టియన్ అన్నావు కదా, నువ్వు ఇడికి రా, నేను నీ ముందరనే అంటున్నా.
ఎప్పుడంటావు? ఎప్పుడంటావయ్యా నువ్వు? ఎప్పుడంటావు? కాదయ్యా, నీకు మూడు వచ్చినప్పుడు అంటావా? దేవుడి పేరు తలుచుకోవడం నీకు మూడు రావాలా?
మూడు సమస్య కాదు కానీ
మరి ఏంటి నీకు మూడు రావాలా ఏంటి దేవుడి పేరు తలుచుకోవడానికి? లేదా నీకేమైనా నొప్పి కలగాల?
నాకు నొప్పి అవుతుంది కానీ చెప్పేది వింటావు.
నొప్పి అయితే గుద్ద పగలు దెంగితే లంచా కొడకల్లారా మీకు గుద్ద. ఆ పాస్టర్ గారి పిల్లాన్ని నువ్వు దెంగావే ఏంట్రా? అడి పాస్టర్ గారి నీ సపోర్ట్ ఏంట్రా? వస్తే మా హిందూ సంఘాల దగ్గర రండి, మాట్లాడదాం కూర్చొని. నేను వస్తాను, లేకపోతే మీ ఊరు వస్తాను.
సరే ఇడికి రండి మరి. రానన్నా, ఊరికి రండి.
ఇంకొకసారి కనుక ఎవరినైనా బెదిరించావంటే నా కొడక వచ్చి గుద్ద పగల గణేష్ మండపం ముందే కొడతాను నిన్ను.
సరే రా రా, అడ్రస్ చెప్పాలన్నా.
ఇంకొకటి ఫోన్ చేశావంటే నా కొడక ఎవరిని బెదిరిస్తారా మీరు? భారతదేశం మా హిందూ దేశం రా ఇది, మా భారతదేశం. నా కొడకల ఇజ్రాయెల్ పుట్టిన యేసుని అనేవాడిని తీసుకొచ్చి మా భారతదేశం దేవుడు అని చెప్తారేంట్రా మీరు? రైస్ బ్యాగులు అమ్ముడు పోయే నా కొడకల్లారని. ఇంకొకసారి ఎవరికైనా ఫోన్ చేసినట్టు తెలిస్తే నా కొడక ఇంటికి వచ్చి గుడ్డలు ఇప్ప తీసుకొడతాను నేను.
సరే సరే.
పెట్టు ఫోన్ పెట్టు.